ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన వారి లక్షణాలు ఏమిటి? ఏ విద్యలు బాగా అనుకూలం, వచ్చే అనారోగ్య సమస్యలు, వృత్తి వ్యాపారాలు ఏ విధంగా ఉంటాయి, ప్రేమ వివాహ జీవితం ఎలా ఉంటుంది, అదృష్ట సంఖ్యలు, వారం ఆరాధించవలసిన దైవం, ఇంకా అనేక విషయాలు విశేషాలు ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ముందు ఈ నక్షత్రం యొక్క ఆకారం, ఈ నక్షత్రం ఏ విధంగా ఉంటుంది అంటే విరిగిన మంచం కోళ్ళ ఆకారంలో రెండు రెండు నక్షత్రాల యొక్క సమూహమే ఈ ఉత్తరాషాఢ నక్షత్రంగా చెప్పచ్చు. పూర్వాషాఢ ఉత్తరాషాఢ ద్వే ద్వే చౌకం అనేది మాట. ఇది క్షత్రియ వర్ణం, మనుష్యగణం, ఊర్ధ్వముఖం, వరుణ మండలానికి చెందినటువంటి నక్షత్రం. నక్షత్ర పురుషునికి ఉత్తరాషాఢ నక్షత్రం ఎడమతొడ అవుతుంది. ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన వారికి దోషాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి దోషాలు చూసుకుంటే దోషమేమి బాలా శాంతి నక్షత్రం కాదు, కానీ బాలారిష్ట నక్షత్రం కావడంతో సాధారణమైనటువంటి శాంతులు ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినప్పుడు చేసుకోవాల్సి ఉంటుంది. బాలారిష్ట నక్షత్రం శాంతి నక్షత్రం కాదు. ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటారో చూసుకుంటే ఈ ఉత్తరాషాఢకి అధిపతి ఎవరంటే రవి. రాజకీయ కారక కారక గ్రహంగా చెప్తారు జ్యోతిషాస్త్రంలో రవిని. ఈ నక్షత్రం ఒకటో పాదం ధనుస్సు రాశిలో, మూడు పాదాలు మిగిలిన మూడు పాదాలు మకర రాశిలో ఉండడంతో రాశ్యాధిపతిగా గురుడు శనులకి అధిపతి, ధనస్సుకి అధిపతి గురుడు, మకరానికి అధిపతి శని. జ్యోతిషాస్త్రం అనుసరించి రవి పితృకారకుడు, ఆత్మకారకుడుగా చెప్పాడు. ఈ మూడు గ్రహాల యొక్క ప్రభావం వీ ఈ ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులపై ఉంటుంది. ఈ నక్షత్రానికి అధిపతి విశ్వే దేవతలు, జంతువు ముంగీస. ఈ నక్షత్రంలో జన్మించిన వారు ఎవరైనా సాధారణమైన శారీరక స్థితి నేర్పు ఉంటుంది. సంకల్ప బలం కలిగి ఉంటారు. తీక్ష్ణమైన చూపులు ఉంటాయి. విశాలమైన ముఖం ఉంటాయి. కొంచెం అహంకారం ఎక్కువగా ఉంటుంది. కోపం ఎక్కువగా ఉంటుంది. దేని దేనినైనా చక్కగా ఊహించే నేర్పు వీళ్ళకు ఉంటుంది. అంతేకాక తాము చేసిన పనులకు వారే ఉప్పొంగిపోతారు, ఎంత బాగా చేశానా నేను అని. అయినా సేవాగుణం ఆదర్శవంతంగా ఉండడం అంటే ఇష్టత కలిగి ఉంటారు. అనేక భాషలలో పరిచయం ఉంటుంది. మంచి యోచనాశక్తి, బుద్ధి కుశలత కలిగి ఉంటారు. దైవభక్తి, మత సంబంధమైన కార్యక్రమాల్లో ఆసక్తి ఎక్కువగా చూపుతారు. ఉత్తరాషాఢ నక్షత్రం వారు మిశ్రమ గుణాలు కలిగి ఉండడంతో సంగీత ప్రీతి, కళలలో ప్రవేశం ఉంటుంది. ఈ నక్షత్రంలో చెందిన జంతువైన ముంగీస లక్షణాలు వీరిలో కూడా కొంచెం కనిపిస్తాయి. అంతర్గతంగా శత్రువులు ఎక్కువగా ఉంటారు. వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలిగినా తప్పించుకునే నేర్పు ఉంటుంది. నీతి నిజాయితీలు కలిగి ఉన్నప్పటికీ ముక్కుసూటిగా ప్రవర్తించేవారు కావడంతో శత్రుభావం ఎక్కువగా ఉంటుంది. తాము అనుకున్న దానిని చెప్పడం కంటే ఇతరుల దగ్గర నుంచి వివరాలు తీసుకోవడానికే ఎక్కువగా ఇష్టత చూపిస్తారని చెప్పవచ్చు. జాతకంలో మిగిలిన యోగాలు బాగున్నప్పుడు ఉన్నత ఉన్నత స్థితికి చేరుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అధికార దర్పం చూపిస్తారు. గౌరవప్రదమైన పదవిలో ఉన్న వృత్తిలో ప్రతికూలత, శత్రువులు ఎక్కువగా ఉంటారు. రాజకీయాల్లో ఆసక్తి ఉంటుంది. రహస్యాలను కుటుంబానికి తెలియనీయకుండా జాగ్రత్త పడతారని చెప్పవచ్చు. కొన్ని విషయాల్లో బంధుప్రీతి, స్వకులాభిమానం ఎక్కువగా ఉంటుంది ఉంటాయి. పొగడ్తలకు లొంగిపోవడం లేదా చెప్పుడు మాటలు వినే లక్షణం ఎక్కువగా ఉండడం వల్ల వంటి లక్షణాలు ఉంటాయి. వీరికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోంటారని చెప్పవచ్చు ఈ లక్షణాల వల్ల. ఈ లక్షణాల వల్ల మొత్తం మీద చాప కింద నీరులా తమ బలానికి అనుగుణంగా వ్యవహారాలను నడుపు నడుపుకోవడంలో సమర్థులని చెప్పవచ్చు. ఇది ఇంద్రమండల నక్షత్రం. కఫగుణం కలిగి ఉండడంతో తమ భావాలను బయటకు కనపడనివ్వరు. కానీ సమయం వస్తే ప్రతాపాన్ని చూపడంలో ఎటువంటి సందేహం లేకుండా ప్రవర్తిస్తారని చెప్పవచ్చు. శాస్త్ర నిర్వచనం అనుసరించి ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన వారు దాత, దయావంతులు, జయశీలురు, విజయవంతులు, మంచి పనులు చేయవారు, ప్రభుత్వ సహకారం సహకారం కలవారు, స్త్రీ స్త్రీ పుత్ర సుఖం కలవారు, చక్కటి వేషభాషలు కలవారు, అభిమానవంతులు అవుతారని శాస్త్రంలో చెబుతున్నటువంటి మాట. ఇక విద్యా విషయం చూసుకుంటే ఈ నక్షత్రం వారి మీద గురుడు, శని, రాహు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుందని మనం ముందే చెప్పుకున్నాం. ఈ కారణం చేత వీరికి ఉన్నత విద్యను అభ్యసిస్తారు. మేధస్సుతో కూడిన విద్యలు, వివిధ శాస్త్రాలు, ఇంజనీరింగు, ఎంబీఏ, సిఏ వంటి వ్యాపార నిర్వహణ సంబంధమైనటువంటి విద్యలు వీళ్ళకి బాగా చక్కగా అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. ఇక వృత్తి ఉద్యోగ వ్యాపార విషయం చూసుకుంటే పైన చెప్పుకున్నట్లు మార్గనిర్దేశకులుగా, రచయితలుగా, చర్చలు నడిపేవారుగా, లాయర్లుగా, విదేశాలతో వ్యాపారాలు చేయవారుగా, రీసెర్చ్ సైంటిస్టులుగా, ప్రజాప్రసంగికులుగా, మిలిటరీ, అటవీ శాఖలు, సాధారణ ప్రభుత్వ ఉద్యోగాల్లో వృత్తి కలిగి ఉంటారని చెప్పొచ్చు. ఇటువంటి పనులు వీళ్ళకి అనుకూలం. కొందరు క్రీడాకారులుగా రాణిస్తారు. వ్యాపారాల విషయానికి వస్తే గనులు, ఊలు, బొగ్గు, హోమియో మందులు వంటి వ్యాపారాల వీళ్ళకి బాగా అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. ఇక నివాసం, ఏ నివాసాన్ని ఇష్టపడతారు, ఏది యోగదాయకం, ఎక్కడ? ఈ నక్షత్రం వరుణ మండలం, శూన్యస్థానాలను సూచించే నక్షత్రం కావడంతో ఎటువంటి ప్రాంతాన్నైనా ప్రత్యేకించి ఖాళీ ప్రదేశాలకు దగ్గరలో నీటి తావులు అంటే చెరువులు, నీటి కుంటలు, నదీ తీరాలు ఆనుకుని ఉండే ప్రదేశాల్లో ఉండటానికి ఇష్టపడతారని చెప్పవచ్చు. ఆరోగ్య విషయం చూసుకుంటే ఉత్తరాషాఢ నక్షత్రం వారికి కఫ సంబంధమైన వ్యాధులు ఎక్కువగా వస్తాయి. మూత్రకోశం, కిడ్నీ దోషాలు, ఉదర సంబంధమైన నొప్పులు, నడుం తొడలు, ఎగ్జిమా, చర్మం పొడిబారడం, ఎముకలకు సంబంధించిన వ్యాధులు ఎక్కువగా ఇబ్బంది పెడతాయని చెప్పవచ్చు. నేత్రదృష్టి బలహీనంగా ఉంటుంది. ఈ నక్షత్రంలో వ్యాధులు ప్రారంభమైతే అది ముప్పై రోజుల వరకు పీడన కలిగించి ప్రాణభయాన్ని కలిగిస్తుందని చెప్పవచ్చు. అయితే ఈ వ్యాధులన్నీ కూడా వచ్చేస్తాయని కాదు. ఈ జాతకంలో దశాంతర దశలు చెడుగా ఉండి ఆరో స్థానం, ఎనిమిదో స్థానం, పన్నెండో స్థానం ఈ సిగ్నిఫికేషన్ వచ్చినప్పుడు వాటి సంబంధమైనటువంటి దశాంతర దశలు వచ్చి గ్రహాలు చెడినప్పుడు ఏమవుతుందంటే ఇటువంటి అనారోగ్య సమస్యలు, పరిస్థితులు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అటువంటప్పుడు జాతక పరిశీలన చేయించుకుని తగు రీతిగా శాంతి విధానాన్ని ఆచరించడం మంచిది.
స్త్రీల ఫలితాన్ని చూసుకుంటే ఈ నక్షత్రంలో ప్రథమ రజస్వలైనప్పుడు ఎటువంటి దోషాలు ఏర్పడవు. పతివ్రత పుత్రవతివై సంపూర్ణ దాంపత్య సుఖం అనుభవిస్తుందని చెప్పబడుతుంది. ఈ నక్షత్రంలో రజస్వలైతే మంచిది, రజస్వలు అవడం మంచిది. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీలకు మనం ఇంతకు ముందు చెప్పుకున్నటువంటి ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అందం కంటే ఆకర్షణీయమైన ఆకర్షణీయమైన తీరైన రూపం ఉంటుంది. ఆత్మవిశ్వాసం అన్నీ కొట్టొచ్చినట్లు కనిపిస్తాయి. విలాసవంతమైన జీవితాన్ని అనుభవిస్తారు, ఇష్టపడతారు. సున్నిత శరీరులు కావడంతో చిన్న బాధను సైతం భరించలేరు. సరసంగా మాట్లాడతారు. వాక్చాతుర్యం, బుద్ధిబలం, దూరదృష్టి, యోచనాశక్తి ఉంటాయి. అనేక కళలలో ప్రవేశం ఉంటుంది. ధైర్య సాహసాలు ఎక్కువగానే ఉంటాయి. ఒక రకమైన పెంకితనం అనేది ఉంటుంది వీరికి. వీరు మనసులో ఊహించినట్లుగా భర్త లభించకపోయినా గృహస్థ జీవితానికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. వయసుతో పాటు అశాంతి, అనారోగ్యాలు కలిగిన నలభై సంవత్సరాల తర్వాత అన్ని విధాలా యోగిస్తుంది, బాగుంటుందని చెప్పవచ్చు వీరి జీవితం. ఇక ప్రేమ వివాహ జీవితం చూసుకుంటే ఉత్తరాషాఢ నక్షత్రానికి జంతు సంకేతం ముంగీస. ఎంత పెద్ద పాముతోనైనా ఒడుపుతో పోరాడుతుంది. ఈ జంతు లక్షణాలు కలిగిన వీరు చురుకుదనాన్ని ప్రదర్శిస్తారు. జతకాడు జతకాడు సయ్యంటే సయ్యంటేనే తెగువ ఉంటుందని చెప్పవచ్చు. తమకు కావలసిన దానిని మొహమాట పడకుండా తీసుకుంటారు. ఇష్టతను ఆధిపత్యాన్ని ప్రదర్శించడానికి ఇష్ట ఇష్టత చూపిస్తారు. అలానే నిలకడగా ఉండలేరు. ఇప్పుడు పడితే అప్పుడు సమయం సందర్భం లేకుండా తమ కోరికలను వెళ్ళిపుచ్చుతారు. ఒక్కొక్కసారి ఎంతకైనా తెగించేటటువంటి స్థితి ఉంటుంది. ప్రేమపై కొన్ని నిశ్చితాభిప్రాయాలు ఉంటాయి. సంప్రదాయాలకు వ్యతిరేకంగా ఉండకూడదనే తెలివితేటలతో ప్రేమను పొందుతారు. ప్రేమను వివాహంగా మలుచుకుంటారు. వైవాహిక జీవితంలో మాత్రం ఎటువంటి ఒడిదుడుకులు రాకుండా చూసుకుంటారు. ఈ రాశి స్త్రీలకు వివాహ జీవితం సుఖాన్ని, వైవాహిక జీవితం సుఖాన్ని పూర్తిగా అనుభవిస్తారని చెప్పవచ్చు. అనుకూలమైనటువంటి సంవత్సరాలు ఏమిటి అంటే ఇరవై, ఇరవై ఒకటి, ముప్పై, ముప్పై ఒకటి, నలభై, నలభై ఐదు, యాభై, యాభై ఎనిమిది, అరవై మూడు, అరవై తొమ్మిది. సాధారణంగా ఈ సంవత్సరాలు యోగదాయకంగా, యోగవంతంగా ఉంటాయని చెప్పవచ్చు. అదృష్ట సంఖ్యలు మూడు, ఒకటి, ఐదు, తొమ్మిది. అదృష్ట వారాలు ఆది, బుధ, మంగళవారాలు. ఆరాధించవలసినటువంటి దైవాలు వీళ్ళు రవి, సూర్యనారాయణమూర్తి, రవిగ్రహం, శనేశ్వరుడు, ఈశ్వరుడు.